Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. శ్రీతజ అయితే అత్తగారింటికి వెళ్ళింది. సో శ్రీతజ వచ్చేసరికి నేను మా అత్తగారితోటి ఆ ఆవకాయ కారం ఎలా పెట్టాలో నేర్చుకుంటున్నాను, కొలతలు చెప్తున్నారనమాట. సో దానికోసం నేను ఇవాళ మార్కెట్కి వెళ్ళి మామిడికాయ ముక్కలు అన్ని తెచ్చుకున్నాను అనమాట. చూ సో ఇదిగోండి మామిడికాయ ముక్కలు ఒక సిక్స్ కాయలు కొట్టించుకొని తెచ్చుకున్నాను. అన్ని శుభ్రం చేసి పెట్టుకున్నాం అనమాట. అండ్ ఇది వచ్చేసి అమ్మ పట్టించిన కారం, ఇది మూతి రస. ఇంకోండి ఉప్పు, ఇది ఆవపిండి, ఇది మెంతిపిండి, ఆవకాయ కారం పెట్టడానికి డబ్బా అండ్ పల్లి నూనె. సో ఇది తీసుకొచ్చాను. అండ్ ఇది తిప్పాలట్టుంది కారం. అండ్ ఇది కారం అయితే అమ్మ పట్టించి ఇచ్చింది అనమాట కారం. సో ఈ కారం తెచ్చుకున్నా నేను, చూడండి. అండ్ ఇవి ఆవకాయ ముక్కలు. ఇప్పుడు నేను ఈ టబ్లో కలిపేస్తాను ఇవి. అత్తయ్య నాకు కొలతలు చెప్తారనమాట. సరే అత్తయ్య ఉన్నప్పుడే పెట్టించుకుందాం, చాలా బాగా పెడతారు పచ్చళ్ళు. అండ్ గోంగూర పచ్చడి కూడా చూపిస్తాను నేను, ఓకేనా? ఇదొక వీడియో, అదొక వీడియో. చెప్పండి అత్తయ్య.
ఆవపిండి దాంట్లో పొరుగు
ఇది ఎన్ని ముక్కలో కొలవక్కర్లేదా ఫస్ట్?
ముక్క జాయింట్ చెప్తుంది.
సరే.
మూడు గ్లాసులు ముక్కలు అవుతుంది.
సో ఈ గ్లాస్ పెట్టుకున్నాను. మూడు గ్లాసులు ముక్కలు అవుతాయి రా? మూడు గ్లాసులు అవుతాయి.
మూడు గ్లాసులు ముక్కలు, గ్లాస్ అవుతుంది.
గ్లాస్ ఆవపిండి అంట. మూడు గ్లాసులు ముక్కలకి గ్లాస్ ఆవపిండి, ఓకేనా?
నిండుగా నిండా
ఇది ఓకే. ఆవపిండి నేను ఇది మార్కెట్లో కొనుక్కొచ్చా అనమాట. బాగుంటుంది అక్కడ ఆవపిండి.
కొంచెం పోయొచ్చు, నిండుగా.
ఇంకా కొంచెం సో గ్లాస్ నిండిపోయింది, నిండుగా పోయాలంట. సో ఆవపిండి పోసేసాను. నెక్స్ట్ కొంచెం మెంతిపిండి,
మెంతిపిండి కొంచెం రెండు స్పూన్లే ఎక్కువ.
మెంతిపిండి కొంచెమే అంట. నేను ఇది చేత్తో వేసేస్తున్నా, కొంచెమే మెంతిపిండి. ఎంత ఒక స్పూన్ అంత వేసా అంతే. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, ఇదే గ్లాస్ తోటి ఉప్పు ముప్పావు గ్లాస్ అంటే గ్లాస్ నిండా ఉండొద్దు, ఉప్పు ఎక్కువ అవుతుంది కాబట్టి అర గ్లాస్ కన్నా కూడా కొంచెం ఎక్కువ వేస్తే సరిపోతుందంట.
ఉప్పు అదే గ్లాసు ముప్పావు గ్లాసు. తగ్గించ గ్లాసు కొంచెం ఎక్కువ.
చాలు. సో చూడండి అర గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ ఉప్పు వేసేసాను.
గ్లాసు కారం.
అండ్ గ్లాస్ కారం, కారం అయితే అమ్మ దగ్గర పట్టించుకొని వచ్చేది కరెక్ట్ గ్లాస్ వస్తుంది అనుకుంటా. గ్లాస్ వస్తుంది ఇది కరెక్ట్గా, అంతే. కరెక్ట్గా గ్లాస్ అయింది, పక్కన ఒక పిరికెడు పడింది అంతే. సో ఈ గ్లాసుది వేసేస్తున్నాను కారము. అండ్ కొంచెం అంతా పసుపు.
కొద్దిగా నీళ్ళు తెస్తా.
కొంచెం అంతా పసుపు అండ్ కొంచెం ఇంగు వేసుకోవాలన్నమాట. కొంచెం ఘాటు ఎక్కువ కావాలంటే ఈ కొంచెం ఆవపిండి కూడా కొంచెం వేసేస్తున్నా. కొంచెమే ఆవపిండి ఉంది మనకు, కొంచెం ఆవకాయ అంటే ఘాటు ఉంటేనే బాగుంటుంది కదా. సో ఆవపిండి ఆ కొంచెం కూడా వేసేస్తున్నా నేను. ఎంత కొంచెం, ఒక పావు గ్లాస్ కూడా లేదు, అది కొంచెమే ఉంది. అండ్ పసుపు వేసాను, ఇంగు వేస్తున్నా. మామూలుగా అయితే పచ్చడి ఇంగు తెచ్చుకునేదాన్ని నేను, పచ్చడి ఇంగు తెచ్చుకోలేదు ఈసారి. మళ్ళీ నేను ఆవకాయ పెట్టినప్పుడు తెచ్చుకుంటా. ఇది అత్తయ్య దగ్గర నేర్చుకుంటున్నా. కలపాలన్నమాట దీన్ని ఇప్పుడు మొత్తం.
నూనె వేస్తాను.
ఫస్ట్ ఇట్లా కలిపేసి
మొత్తం కలిపి తర్వాత కొంచెం నూనె తోటి ముద్ద చేయాలి.
అనుకోకుండా పెడుతున్నా అనమాట. ఇది ఒక ఆరు కాయలు చిన్న రసాలు తీసుకొని వచ్చాను. మార్కెట్కి వెళ్తే మంచిగా అనిపించినాయి కాయలు. సో అందుకని చిన్న రసాలు పట్టుకొని వచ్చా అనమాట. పుల్లగా బాగున్నాయి. సాయినాథ కారం కలుపుతున్నాగా ఘాటు. సో ఇందులో నేను పల్లి నూనె వేసుకుంటూ కలపాలన్నమాట. అత్తయ్యకి కట్ చేసి ఇస్తాను, కొంచెం వేస్తూ ఉంటారు పల్లి నూనె. సో కొంచెం కొంచెం వేస్తూ, అబ్బా గాజు ఒక నిమిషం, కొంచెం ఆయిల్ వేసారనమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి మనం ఇట్లా మొత్తం పచ్చడంతా కలిసేలాగా. ఇది ఆవకాయ, నేను వెల్లిపాయ వేసి పెట్టట్లేదు ఇందులో నేను. సో ఇట్లా కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకుంటూ మనం మొత్తం కలుపుకోవాలన్నమాట. చూడండి, మీరు కూడా చాలామంది ఆవకాయ పెడతారు కదా, ఎవరెవరు ఏ రకంగా పెడతారంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. సో మీ పద్ధతి ఏంటి, మీరు ఎలా పెడతారు నాకు కామెంట్ చేయండి. సో మీరు కూడా ఇలాగే పెడతారా? మ్యాక్సిమం ఇలాగే పెడతారని నేను అనుకుంటున్నాను. తెలంగాణ కొంచెం స్టైల్ మారుతుంది, ఆంధ్ర కొంచెం స్టైల్ మారుతుంది, రాయలసీమ కొంచెం స్టైల్ మారుతుంది. సో ఇంకొంచెం ఆయిల్ పడుతుంది కదా అత్తయ్య. అందరికంటే ముందు నేను ఆవకాయ పెట్టేస్తున్నానా. ఇది కలిపినాక అన్నం కలుపుకొని తింటాను, ఎలా ఉందో చెప్తానో. మా సిట్టుగా ఊరించాలి నేను ఇది. దాని ప్రాణం అంతా ఇక్కడే ఉంటుంది ఆవకాయ కలిపానంటే. దాన్ని ఊరించాలి నేను ఇప్పుడు, ఫోన్ చేసి చూపించి ఊరించాలి నేను దాన్ని. ఓకే, ఇప్పుడు ఇంకొంచెం. ఓకే, నేను కలిపాక చూపిస్తా. ఇలా అత్తయ్య కొన్ని ముక్కలు వేసారనమాట. ఈ ముక్కలు ఇందులో కలిపేసేయాలి మొత్తం, మంచి కలిసేలాగా కలిపేసేయాలి మొత్తం. చిన్న చిన్న ముక్కలు కొట్టించాము, పెద్ద ముక్కలు కొట్టిలేదు, చిన్న ముక్కలే కొట్టించాము. సో ఇలా ముక్కలన్నీ ఇలా మనం ఈ పిండి ఏదైతే ఉందో ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం, ఇంగువ, పసుపు ఇవన్నీ వేసిన దాంట్లో మంచి కలిసేలాగా కలిపేసేయాలి మొత్తం ముక్కలు.
చూడు యమ్మీ యమ్మీగా ఉంది, కలుపుతుంటే నేను నోరు ఊరుతుంది, మౌత్ వాటరింగ్ వాటరింగ్.
మొత్తం మొత్తం అంతా కలిసేటట్టు.
కలుపుతా ఇప్పుడు, ఒకసారి ఆపి మొత్తం కలిపి చూపిస్తా. చూడండి మొత్తం కలిసింది కదా, చూడండి ఎంత బాగా కలిసిందో. ప్రతి ఒక్క ముక్కకి తెలుపు అనేది లేకుండా మొత్తం ఇట్లా కలిసేలాగా రా పెట్టేయాలన్నమాట. సో దీన్ని మనం కొంచెం కొంచెం తీసుకొని పక్కన ఉన్న డబ్బాలో వేసేసుకోవాలి. సో ఇందులో వేస్తున్నా అనమాట డబ్బాలో ఇది తీసి. సో చూడండి ఆవకాయ అయితే పెట్టేశాను. కొంచెం నూనె వేస్తున్నారు, ఇంకొంచెం వేయచ్చేమో అత్తయ్య, కొద్దిగా కొంచెం నూనె వేసేసారనమాట.
వద్దు.
అండ్ ఇది ఆవకాయ పచ్చడి, నేను పెట్టిన ఆవకాయ పచ్చడి. సో ఇందులో నేను కొంచెం అన్నం ఉంది కలుపుకుంటున్నాను. నా చేతికి చూడండి ఎంత కారం ఉందో. అత్తయ్య కొంచెం నూనె వేయరా. అత్తయ్య మంగళవారం తినరు ఇవాళ, నేనే తింటున్నా అన్నం, ఆవకాయ అన్నం. ఈ ఫోటో నేను సిత్తుగాడికి పంపించాలి. ఆవకాయ అన్నం తను ఆ వీడియో తీస్తూ ఈ రౌండ్ ఒక రెండు స్నాప్స్ తింటున్నప్పుడు, సరేనా? చూడండి ఆవకాయ కారం కలుపుకున్నా కొంచెం ఎక్కువ తీయలేదన్నమాట, కాబట్టి అంత ఎర్రగా కనపడట్లేదు మీకు, కొంచెం లైట్గానే కలుపుకున్నాను. సో ఎలా ఉందో చెప్తాను ఇప్పుడు నేను తిని చూసి. నాకైతే నోట్లో నీళ్ళు వస్తున్నాయి. అత్తయ్య చెప్తుంటే కలిపాను. ఇగో బా సూపర్ ఉంది అత్తయ్య, చాలా బాగుంది. అబ్బా ఎంత బాగా కుదిరిందో అసలు, నిజంగా చాలా బాగుంది. ఇది ఒకటి తీసిన మ్మ్.
రెండు రెండు తీసి చాలు.
అత్తయ్య నిజంగా చాలా బాగుంది, అసలు సూపర్ ఉంది అత్తయ్య.
ఉప్పు సరిపోయిందా?
అసలు నిజంగా ఎంత బాగుందంటే అబ్బా నిజ అసలు ఎంత టేస్ట్ వచ్చింది అత్తయ్య. అసలు నిజంగా అన్నీ సరిపోయినాయి, అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవుపిండి చాలా బాగుంది. శ్రీతజాకు చూపిస్తే పాపం ఏలే మొత్తుకుంటుంది ఇంకా. ఓకే అండి, బాయ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. బాయ్.